హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ కానీ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మా ఇంట్లో ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్గా చేసుకునే చింతకాయ పచ్చిమిర్చి పచ్చడి అయితే చూపిస్తున్నాను. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇది చింతకాయ తొక్కు ఉంటుంది కదండి, చింతకాయ తొక్కు అయితే వేసి ఈ పచ్చడి అయితే చేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఇది పచ్చడి చాలా బాగా అయితే చాలా చేస్తుందండి. ఇంకా ఈ చింతకాయలు అనేటివి పచ్చడి అంటే మామూలుగా ఊరగాయ ఉంటుంది కదా, అది కాదండి. చింతకాయలు తెచ్చుకొని మనం దంచుకొని చేసుకుంటాం కదా ఆ పచ్చడి. ఫస్ట్ ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. తీసుకొని ఇంకా టమోటాలు, జీలకర్ర అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవాళ అయితే నేను మార్నింగ్ అయితే ఊరగాయల వాళ్ళు వచ్చారండి. ఊరగాయల వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర అయితే ఈ చింతతొక్కు అయితే కనిపించింది. మామూలుగా అయితే మనం కూడా చింతకాయలు దొరుకుతాయి, కాకపోతే ఇది సీజన్ కాదు కదా, సో చింతకాయలు అయితే ఇప్పుడు లేవు. ఇంకా అయితే హండ్రెడ్ రూపీస్ పెట్టి అయితే ఆ డబ్బా అయితే కొనుక్కున్నానండి. ఎంత చిన్న డబ్బానో చూడండి. ఆ డబ్బా వచ్చేసి హాఫ్ కేజీ అంటండి. హాఫ్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, కేజీ వచ్చి టూ హండ్రెడ్ అని చెప్పారు. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి అండ్ టమోటాలు అయితే బాగా వేగుతున్నాయి. వేగుతున్నప్పుడు దీంట్లో ఏంటంటే ఆల్రెడీ చింతకాయ తొక్కు ఉంటుంది కదా, ఉప్పు అయితే దాంట్లో వేసి దంచుంటారండి. ఇంకా కొంచెం అయితే మనము కల్లుప్పే వేసుకోవాలి. పచ్చిమిర్చి, టమోటా అండ్ జీలకర్రని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత పైన టమోటాకైతే లేయర్ అయితే సపరేట్ అవ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పచ్చడిలో. నాకైతే కొంచెం కరివేపాకు ఉంది, వేసేసాను. ఇంకా తర్వాత అది కొంచెం చల్లార్చుకోవాలండి. టమోటాలు, పచ్చిమిర్చి అవి కొంచెం చల్లార్చుకున్నాక ఇంకా ఈ చింతతొక్కు ఉంది కదా, అది కొంచెం నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ ఏమో తీసుకున్నాను. తీసుకొని గ్ర మామూలుగా రోట్లో అయితే రోట్లో దంచుకోవచ్చు, లేదా అంటే మీ దగ్గర మిక్సీ ఉంటుంది కదా, మిక్సీలో అయితే వేసేసుకోండి. నాకైతే ఆకలి చాలా వేసిందండి, ఇంకా తొందర తొందరగా మిక్సీలోనే పట్టేసాను. హీట్ కొంచెం హీట్ తగ్గాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోండి. మరీ మెత్తగా ఏమీ మిక్సీ పట్టనవసరం లేదు, ఆల్రెడీ చింతతొక్కు దంచేసే ఉంటారు కాబట్టి లైట్గా అయితే ద మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా లాస్ట్ అయితే ఫైనల్గా అయితే తాలింపు అయితే వేసుకోండి. ఈ chutney one week one week ఏమి టూ వీక్స్ వరకు ఉంటుంది. కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఉంటే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. వెల్లుల్లి అయితే చాలా ఫ్లేవర్ ఇస్తుందండి ఈ చట్నీకి. ఒక్కసారి అయితే ఈ చట్నీ ట్రై చేయండి. అంటే చింతకాయలు దొరుకుతాయి కదా, చింతతొక్కే కాదు, అలాగే మీకు ఫ్రెష్గా చింతకాయలు దొరికినా కూడా తొక్కు దంచుకొని ఇలాగ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈ పచ్చడిని అయితే మిక్సీ వేసేసి ఇంకా ఫైనల్గా తాలింపు కూడా వేసేసానండి. తాలింపు వేసి అయితే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. Bye friends.